ఏంది బ్రిడ్జ్ ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి పోదాం పిచ్చాకే చెప్పిన ఏ ఉండని అన్న కులి ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదుకుండా ఓలే అంత రిస్క్ చేసి ఉండనే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కూలీ కుతు బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవరి లవ్ అయినా సక్సెస్ ఏడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పింది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బ ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కష్ట చేసుకుంటలేరు పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మంచోడా కాదా జాబ్ చేస్తాడా చీడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా ఇంట్లో ఇంత మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఎందుకు పోయింది ఆ ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పని పనుందని పోయింది ఏం కాదురా చేపాలు పెట్టుకుంటా పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానికి వచ్చింది తిట్టుకుంటా పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనిసింది అరే మా ఆటలు అంటే పర్లేదు వదినే పరువు కదా ఫోన్ చేయి ఏడు కొనుక్కో ఫోన్ చేయ వదినే అది సీదా ఊరికోలేదే ఏదో హోటల్లో చంద్రశేఖర్ గారిని కనిపించిందంట

ఏదో చక్కర్ ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్సే చెప్పి పెట్టినా హోటల్ లో చెక్ చేయమని ఈ చక్కర్ అయిందో ఇక్కడ తేలుస్తా రైట్ సార్ పోయి తీసుకో పోయి ఓకే సార్ ఎంట్రీ సార్ సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సీసీ ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యిండొచ్చు కదా సార్ సరే ఈ మాట ఏడా నాకు సరే సార్ ఆడపిల్ల కదా బద్నామైతాం సార్ ఉంటా ఏదో నేను చూస్తా కదా ఇగో దాని రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆయే పని చేస్తేమో చెప్పకు ఆ ఇక్కడే చెప్పటంతో హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలిసి ఎవరు చెప్పిండు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని అలా బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ పిల్లట తెలుసాడు నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అనీ చెప్పేసిన చాలా క్లోజ్ నాకు మళ్ళీ ఏంద్రే ఇది నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరిని చూసిందంటే అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళలు మంచిగానే ఉంటారా నడిమిట్లు లూచొస్తాం నా మాట ఊర్లో భూమంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆ బాబుకాయ జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడో చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా వినరా ఎటు ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా బతుక అంతేగా నువ్వే చెప్పు వెళ్ళిపోమని అయితే చెప్పుకో చంపేస్తా ఆ బలిగాని ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటరా నీకు నేనైతే డాన్స్ కానీ డాన్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా ఎత్తున్నాయి ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీకుండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టమైతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమి ఉండదు రేవంత్ నా లైఫ్ అంతా అదే ఉంటుంది భయమే ఉంటుంది ఏం కాదు నేను నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు ఆలయం వాళ్ళు మూసుకుంటారు మౌనికా ప్లీజ్ మౌని ను ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తను అవుతుంది మౌని దాకే కదా జాబు ఇప్పుడు జూంబా ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి అమ్మాయి పేసుకుందా తప్పదు కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సార్ హలో అడ మౌనిక ఉందా మౌనిక ఫోన్ మీ బాబాయ్ మాట్లాడతావా అవుతు సార్ తను చాలా బిజీగా ఉందండి అట్లానా నేను ఫోన్ చేసినా అని చెప్పు అలాగే అండి

సార్ ప్లేజ్ థ్యాంక్ యూ రే ఏం తెలీదంతా ఏం చేస్తున్నావు అర్థమవుతుందా సూనికి పోతుందా అది మంది కాదే ఏంద్రా అర్ధ క్రమ పొలం కింతేనా వచ్చింది ఇది ఆర్మోర్ కాదే హైదరాబాద్ ఇంతనే వస్తుంది అమ్మా అన్న పని ఉందంట ఇప్పుడు స్టార్ట్ అవుతుండు అన్నతో పో బస్ లో ఏం పోతావే అన్నా అరే ఏం రామ్మ నీతో వస్తుందంట తీసుకోపో సరే సరే ఆ పోదాం దాకా మంచిది పోతున్నా

అంత అమ్మనే అమ్మ చాలా కష్టపడ్డది చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే అని మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని ఇలా అమ్మ చూసి సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే నీ వల్లే అయింది ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయొచ్చు అనిపిస్తుంది నాకు మనం పార్ట్నర్స్ అవుతాం ఈ సెంటర్ పెడతాం నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా ఆ రోజే నాకు తెలుసు హలో మౌని రూమ్ కానీ ఉన్నవా మీ బాబాయ్ హైదరాబాద్ వచ్చిండే నిన్ను కలవనీకి వస్తుండు మీ నాయన నాయనమ్మ మాట్లాడుకుంటున్న వింటున్నావా సిటీ లేదో పడ్డదంట వస్తున్నాడు మన అట్లే నిన్ను కలిసిపోతాడంట ఒక్కసారి కలు ఏమైతుంది ఎందుకు పంచాయతీ చెప్పు పంచాయతీ ఏంది నా లైఫ్ ఈడా నా బతుకు నన్ను ఎందుకు బతుకు నీరు ఉంటే వింటే నా అయ్యకు ఉండాలి ఈడ కూడా నాకు చెప్పనీకి రమన్ చెప్తా రమన్ ఇప్పుడు ఇంకేం భయం లేదు హలో మౌని హే ఏడున్నావు బిల్ సెటిల్ చేయడానికి టెంట్ హౌస్ పోతున్నా ఇప్పుడే మా రూమ్కి వచ్చేసే నీతో ఒక మాట చెప్పాలి ఇప్పుడే వచ్చేసే నేను వెయిట్ చేస్తుంటా సరే వస్తున్నా వచ్చేస్తున్నా రాజు సార్ సార్ ఏమైందిరా బండి ముందే బ్రేక్ ముందూసుకోరా జల్దీ చూడు ఇంకెంతసేపు అవుతుంది రా జరా టైం ఏ